ఈ రోజు మన రెసిపీ వచ్చేసి బాలామృతంతో కుడుములు ఎలా చేయాలో చెప్తాను. చాలా ఈజీగా చాలా టేస్టీగా అయిపోతాయి. ఒక్కసారి చేసేటప్పుడు ఆ పిన్ ఆ ప్యాకెట్ మీద ఉన్న డేట్ కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. డేట్ చూసుకొని చేసుకోండి. చాలా మంది నెగ్లెక్ట్ చేస్తున్నారు, అలా చేయకూడదు. ఏదన్నా డేట్ చూసుకొని చేయండి. ఇంకా మన రెసిపీలోకి వచ్చేస్తే ఒక బౌల్ తీసుకొని మనకు కావాల్సినంత పిండి తీసుకోవాలి. అదే ఓన్లీ బాలామృతం పిండి అయితే సరిపోతుంది. ఇందులోకి చిన్న స్వీట్నెస్, ఆల్రెడీ ఇది స్వీట్గా ఉంటుంది, ఇంకొంచెం స్వీట్నెస్ ఉండటం కోసం నేను టూ స్పూన్స్ షుగర్ వేసాను. నా దగ్గర బెల్లం అవైలబుల్ లేక, మీ దగ్గర బెల్లం ఉంటే కొంచెం బెల్లం కూడా వేసుకోండి. లేదు మాకు ఆ స్వీట్నెస్ సరిపోతుందంటే వేయాల్సిన పని కూడా లేదు. బట్ రెండు చిటికెల సాల్ట్ మాత్రం వేయండి. సాల్ట్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, స్వీట్నెస్ తెలుస్తుంది అనమాట. సో అది కొంచెం మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్, మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకొని మ్యాక్సిమం ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టండి. ఈలోగా మనం ఆవిరి కుడుకు పెట్టుకోవడానికి ఇలా సెట్ చేసుకోండి. ఒక పెద్దగున్న బౌల్లోకి ఇలా జిబ్బు ఏమైనా పెట్టుకొని కింద వాటర్ వేసుకుంటే మనకి చక్కగా స్టీమ్కి ఉడుకుతాయి అనమాట. ఆవిరి కుడకాలి, కుడుములు అనేవి ఎప్పుడు ఆవిరికి కదా ఉడుకుతాయి. సో నా దగ్గర ఇలా జిబ్బు ఉంది కాబట్టి నేను దీని మీద పెట్టుకున్నాను. మీ దగ్గర ఏమైనా స్టీమ్ చేసుకునేవి ఏమైనా బౌల్స్ ఉంటే అందులో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు హ్యాపీగా. ఇప్పుడు మనం ముందుగా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని మనకు నచ్చిన షేప్లో సెట్ చేసేసుకొని మనం ముందుగా పెట్టుకున్నాం కదా స్టీమ్కి, దాని మీద సెట్ చేసేసుకోండి. ఒకదానికొకటి అంటుకోకుండా చూసుకుంటే మనం పెట్టిన షేప్ పెట్టినట్టుగా వస్తుంది. సో షేప్ బట్టి టేస్ట్ ఏమి ఉండదు కాబట్టి మీకు నచ్చిన షేప్ బట్టి చేసేసుకోవచ్చు. బట్ ఆవిరికి బాగా ఉడికేలాగా కొంచెం పలుచగా అయితే పెట్టుకోండి. మరి గట్టి I mean పెద్దగా పెట్టేసుకుంటే ఆవిరికి ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. సో మొత్తం మీద టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆవిరికి ఉడకపెట్టేస్తే మన టేస్టీ అండ్ ఈజీ అని కుడుములు రెడీ అయిపోతాయి. కొంచెం వేడి తగ్గాక తీస్తే మనకి షేప్ బాగా వస్తుంది అనమాట. తినడానికి అయితే మాత్రం చాలా బాగుంటాయి, అలాగే హెల్దీ కూడా అనమాట. సో మీకు కూడా నచ్చింది కదా, ఖచ్చితంగా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టడం మర్చిపోవద్దు. Bye bye.